గగన్ నిద్ర లేచే టైంకి శారద గగన్ దగ్గరికి వస్తుంది. ఒరే గగన్, ఇదిగోరా కాఫీ అంటూ కాఫీ ఇచ్చిన తర్వాత గగన్ కాఫీ తాగుతూ ఉండగా నాకేమైనా చెప్పాలా అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ పుట్టినరోజు కూడా వీడికి గుర్తులేదు అని చెప్పి శారద మనసులో అనుకుంటుంది. పూర్ణి శారదను చూసి నవ్వుతూ ఉంటే శారద పూర్ణి వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ రెడీ అయ్యి కిందకు వచ్చి అమ్మా టిఫిన్ పెట్టమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శారద గగన్కి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. రే గగన్, ఏమైనా మర్చిపోయావా అని అడుగుతూ ఉంటుంది శారద. అప్పుడు గగన్ మర్చిపోయానమ్మా అని అంటూ ఉంటాడు. ఖచ్చితంగా వీడికి నా బర్త్డే గుర్తొచ్చినట్టుంది అని శారద అనుకుంటూ ఉంటుంది. చెప్పురా ఏం మర్చిపోయావు అని శారద అంటూ ఉండగా చేతికి వాచ్ పెట్టుకోవడం మర్చిపోయాను అని గగన్ అంటూ ఉంటాడు. సరేరా వెళ్ళి పెట్టుకో అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తూ అమ్మ బాయ్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద, రే గగన్ ఇంకొకసారి ఆలోచించుకోరా, ఏమైనా మర్చిపోయావా, ఈరోజు ఎవరిదైనా బర్త్డే ఉందేమో అని శారద కావాలని తన బర్త్డేని గుర్తు చేస్తూ ఉంటే గగన్ మాత్రం మర్చిపోయినట్టుగా నటిస్తూ లేదమ్మా గుర్తు తెచ్చుకున్నాను, ఈరోజు ఎవరి బర్త్డే కూడా లేదు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద ఏంటో నా కొడుక్కి నా బర్త్డే కూడా గుర్తులేదు అని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. గగన్ డ్యాన్స్ అకాడమీకి వెళ్ళిపోతాడు. అప్పుడు శారద బాధపడిపోతూ ఉంటే అప్పుడు పూర్ణి అమ్మ వదిలే అమ్మా, అన్నయ్య మర్చిపోయి ఉంటాడులే అని అంటూ ఉంటే అది కాదు పూర్ణి, ప్రతి సంవత్సరం కూడా అందరికంటే ముందు మీ అన్నయ్యే నాకు విషెస్ చెప్పేవాడు, అటువంటిది అంత ఈజీగా నా పుట్టినరోజు అలా ఇలా మర్చిపోయాడో తెలియడం లేదు అని శారద డల్గా కూర్చుంటుంది. అన్నయ్య మర్చిపోతే ఏంటమ్మా, నేను చెప్తాను కదా, many more happy returns of the day అని పూర్ణి చెప్పబోతూ ఉంటే వద్దే, నాకు మొదటి బర్త్డే విషెస్ నా కొడుకే చెప్పాలి, అప్పటి వరకు నువ్వు నోరు విప్పొద్దు అని శారద పూర్ణికి చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ డ్యాన్స్ అకాడమీకి వెళ్ళి అక్కడ శారద బర్త్డే కోసం అని చెప్పి సర్ప్రైజింగ్గా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఈరోజు శారద ఆంటీ బర్త్డే కదా, నేను ఆ విషయమే మర్చిపోయాను అని చెప్పి భూమి ఎంతో ఆనందంగా తను కూడా అందరితో కలిసి డెకరేట్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత కృష్ణప్రసాద్కి భూమి ఫోన్ చేసి ఈరోజు శారద అత్తే పుట్టినరోజు అన్న విషయం మీకు గుర్తుందా మామయ్య అని అంటూ ఉంటే ఎలా మర్చిపోతానమ్మా, శారద నా ప్రాణం, తనకి డైరెక్ట్గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపాలని ఉంది, కానీ మేమిద్దరం కలవకూడదని శారద కూడా కండిషన్ పెట్టింది కదా అని అంటూ ఉంటే అప్పుడు భూమి, బావ ఇక్కడ అత్తయ్య కోసం అని చెప్పి సర్ప్రైజ్ బర్త్డేని ప్లాన్ చేశాడు, మీరు కూడా ఇక్కడికి రండి మావయ్య అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అమ్మా? గగన్ శారదకు ఇచ్చే సర్ప్రైజ్ని నాకు కూడా చూడాలనుంది, ఇప్పుడే అక్కడికి వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. ఇలా రండి మావయ్య అంటూ భూమి కృష్ణప్రసాద్ని చాటుగా తీసుకువెళ్ళి, ఇక్కడి నుండి చూడండి మావయ్య, అంతా కూడా కనిపిస్తుంది, కాసేపట్లో అత్తయ్య ఇక్కడికి రాబోతున్నారు అని భూమి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. గగన్ శారదకు ఫోన్ చేస్తాడు. ఒకవేళ వీడికి నా బర్త్డే గురించి గుర్తొచ్చిందేమో అందుకే ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి శారద, రే చెప్పురా, ఏదైనా మర్చిపోయావా అని శారద అడుగుతుంటే, అవునమ్మా, నేను ఒక ఇంపార్టెంట్ ఆఫీస్ ఫైల్ని మర్చిపోయాను, నా గదిలో టేబుల్ మీద బ్లూ కలర్ ఫైల్ ఉంటుంది, కాస్త ఆ ఫైల్ తీసుకురామ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే పూర్ణికిచ్చి పంపిస్తాను అని శారద అంటూ ఉంటుంది. లేదమ్మా, అది ఆ ఫైల్ని ఎక్కడ పడేస్తుందో ఏంటో, నువ్వైతేనే జాగ్రత్తగా తీసుకువస్తావో, ప్లీజ్ అమ్మా నువ్వే ఆ ఫైల్ని తీసుకురామ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరేరా అని చెప్పి శారద ఆ బ్లూ కలర్ ఫైల్ తీసుకొని డ్యాన్స్ అకాడమీ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అలా శారద ఫైల్ తీసుకొని అకాడమీ దగ్గరికి వచ్చిన తర్వాత, ఏంటో నా కొడుక్కి అన్నీ గుర్తుంటాయి నా బర్త్డే తప్ప అని శారద అనుకుంటూ ఉండగా అక్కడ బోర్డు మీద many more happy returns of the day అమ్మ గగన్ అని చెప్పి రాసి ఉంటుంది. ఇక అది చూడగానే శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. Many more happy returns of the day అంటూ పిల్లలందరూ కూడా బొకేలు పట్టుకొని శారద దగ్గరికి వస్తారు. వాళ్ళందరినీ చూసి శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే శారద కళ్ళల్లో ఆనందం చూసి కృష్ణప్రసాద్ కూడా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అమ్మ many more happy returns of the day అని చెప్పి గగన్ శారదను హత్తుకుని తనకి ముద్దు పెట్టి బర్త్డే విషెస్ చెప్తాడు. ఆ తర్వాత శారదతో కలిసి డ్యాన్స్ కూడా చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా ఆనందపడిపోతూ ఉంటారు. శారదకు కేక్ కట్ చేయించి గగన్ శారదకు కేక్ తినిపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత భూమి మరికొంతమంది స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా శారదకు సర్ప్రైజ్ ఇస్తూ స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక వాళ్ళందరి డ్యాన్స్ చూసి శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. రే గగన్, ఈరోజు నువ్వు ఇచ్చిన సర్ప్రైజ్ని నేను ఎప్పటికీ మర్చిపోలేనురా అని చెప్పి శారద ఆనందపడిపోతూ ఉంటుంది. ఉదయం నువ్వు నాకు బర్త్డే విషెస్ చెప్పకపోవడంతో ఎక్కడ నువ్వు నా బర్త్డేని మర్చిపోయావునని చాలా బాధపడ్డానని శారద అంటూ ఉంటే, నువ్వు ఇలా సర్ప్రైజ్గా ఫీల్ అవ్వాలని నీ బర్త్డేని నేను ఇలా ఇక్కడ డాన్స్ అకాడమీలో సెలబ్రేట్ చేస్తున్నానమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్, భూమి అందరూ కూడా ఆనందంగా ఉంటారు. మరోవైపు రత్న అపూర్వకి ఫోన్ చేస్తుంది. వసే రత్న, ఏంటి అక్కడి విశేషాలు, ఇంతకీ ఆ టెడ్డీబేర్ బొమ్మ దొరికిందా అని అపూర్వ అంటూ ఉంటే, లేదమ్మా, నాకు వీలు చిక్కినప్పుడల్లా నేను అన్ని గదులు వెతుకుతూనే ఉన్నాను, ఇప్పటి వరకు ఆ టెడ్డీబేర్ బొమ్మ కనపడనే కనపడలేదు అని చెప్పి రత్న అంటూ ఉంటుంది. అవునమ్మా, మీకు చెప్పడం మర్చిపోయాను, ఆ గగన్ వాళ్ళ అమ్మ శారద పుట్టినరోజు, దాంతో గగన్ డ్యాన్స్ అకాడమీ దగ్గర తన పుట్టినరోజుని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాడమ్మా అని చెప్పి రత్న అపూర్వకి చెప్పడంతో, నన్ను ఘోరంగా అవమానించి వాళ్ళు మాత్రం సంతోషంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారా? ఆ శారదకు ఇదే చివరి పుట్టినరోజు కావాలి, నేను చెప్పేది జాగ్రత్తగా విను అని చెప్పి అపూర్వ రత్నకు తన ప్లాన్ గురించి చెబుతూ ఉంటుంది. అలాగే అమ్మ, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి రత్న స్పెషల్గా పాయిజన్ కలిపిన స్వీట్ తీసుకొని డాన్స్ అకాడమీ దగ్గరికి వస్తుంది. అమ్మగారు, ఈరోజు మీ పుట్టినరోజు కదా, మీకోసం నేను స్పెషల్గా స్వీట్ చేశాను, తీసుకోండి అమ్మగారు అని చెప్పి రత్న విషం కలిపిన స్వీట్ని శారద చేతికి ఇస్తుంది. స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తున్న భూమి రత్న శారదకు స్వీట్ ఇవ్వడం చూస్తుంది. ఇక దాంతో గతంలో అపూర్వ రత్న ఇద్దరు బయట మాట్లాడుకుంటూ ఉండగా భూమి తనను చూసిన విషయాన్ని గుర్తు చేసుకొని తను ఖచ్చితంగా ఆ అపూర్వ మనిషే, తనేంటి అత్తయ్యకి స్పెషల్గా స్వీట్ ఇచ్చి వెళ్తుంది, ఒకవేళ అపూర్వ అత్తయ్యని చంపడానికి ఏమైనా ప్లాన్ చేసి ఉంటుందా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి శారద ఆ స్వీట్ తినబోతూ ఉంటే ఇక ఆ స్వీట్ని నేలకేసి కొడుతుంది. వద్దత్తయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆ స్వీట్ తినొద్దు, ఖచ్చితంగా అందులో ఏదో కలిసే ఉంటుంది అని చెప్పి భూమి అంటూ ఉండడంతో అప్పుడు ఎందుకమ్మా అలా అంటున్నావు, తను మా ఇంట్లో పనిచేసే మనిషి అని చెప్పి శారద అంటూ ఉండడంతో తను ఆ అపూర్వ మనిషి అత్తయ్య అని చెప్పి భూమి రత్న గురించి నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్, మర్యాదగా నిజం చెప్పు, ఏం కలిపి తీసుకొచ్చావు ఆ స్వీట్లో అని చెప్పి గగన్ రత్న గొంతు పట్టుకుంటాడు. ఏం కలపలేదు బాబు అని రత్న అంటూ ఉంటుంది. అయితే నువ్వే ఆ స్వీట్ తిను అని చెప్పి గగన్ ఆ స్వీట్ని రత్నకు తినిపిస్తూ ఉంటాడు. ఇక దాంతో రత్న, వద్దు బాబు, ఆ స్వీట్ తింటే నేను చచ్చిపోతాను, నిజంగానే ఆ స్వీట్లో విషం ఉంది అని చెప్పి రత్న నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను అని చెప్పి అక్కడి నుండి పారిపోతుంది. ఇక దాంతో శారద ప్రాణాలు భూమి కాపాడడంతో గగన్ భూమికి thanks చెప్తూ ఉంటాడు. ఎవరూ లేరని అబద్ధాలాడి మా ఇంట్లో పని మనిషిగా తిష్ట వేసింది, ఒక మనిషి ప్రాణం తీయాలని చూస్తుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మీలాంటి మంచి వాళ్లకు ఎప్పుడు మంచి జరుగుతుంది అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. గగన్ భూమి దగ్గరకు వచ్చి, చాలా thanks భూమి, ఈరోజు నువ్వే కనుక అమ్మని కాపాడు ఉండకపోయి ఉంటే ఏం జరిగేదో తలుచుకోవడానికి భయంగా ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా, అత్తయ్యని, నిన్ను, మన కుటుంబాన్ని కాపాడుకోవడం నా బాధ్యత బావా. ఎప్పటికైనా నీ కాబోయే భార్యను, ఆ ఇంటి కోడల్ని నేనే అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అది ఎప్పటికీ జరగదు అని చెప్పి సీరియస్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా వింటున్న శారద గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, నేను నిన్ను బర్త్డే గిఫ్ట్ అడుగుదామని అనుకుంటున్నాను, ఇప్పటి వరకు నువ్వు బర్త్డే గిఫ్ట్ ఇవ్వలేదు కదా అని అంటూ ఉంటే ఏం కావాలో అడగమ్మా అని గగన్ అంటాడు. అడిగిన తర్వాత మాట తప్పవు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. లేదమ్మా అని గగన్ అంటాడు. నువ్వు భూమి మెడలో తాళి కట్టాలి, భూమియే నా ఇంటి కోడలు, నీ భార్య అవ్వాలి అని చెప్పి నా కోరిక తీరుస్తావు కదా అని చెప్పి శారద గగన్ చేత ఒట్టు వేయించుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.